హలో ఫ్రెండ్స్, నేను ఇవాళ కోన్ పెట్టుకుంటున్నా, ఎందుకంటే నాకు ఫంక్షన్ ఉంది, అందుకే.
ఏం ఫంక్షన్ ఉందా నీకు?
చెవులు తెచ్చుకునే ఫంక్షన్ ఉంది, అందుకే నేను ఇలా రెడీ అవుతున్నా.
అవునా? ఇలా పైన క్లిప్ పెట్టుకోనా?
ఎస్.
ఎస్. ఏం పెట్టిస్తున్నావు నీ చేతికి?
కోన్.
కోన్. ఎవరు పెడుతున్నారు నీకు కోన్?
మా పిన్ని.
మీ పిన్నే? మీ పిన్ని హెయిర్ బాగుంది.
Thank you.
చెవులు కుట్టించుకుంటాను కదా, కుట్టించుకుంటావా ఇప్పుడు?
Yes.
కుట్టించుకున్నాక నొప్పులేస్తుంది.
అసలు ఎందుకు నొప్పి లేస్తుంది? ఎందుకు అట్లా వేస్తున్నావు?
ఏడుస్తావేమో నొప్పులేస్తాయని.
అసలు ఎందుకు నొప్పి లేస్తే? ఎందుకు నొప్పి లేస్తుంది? ఎందుకు అట్లా వేస్తున్నావు?
ఇట్లా గుచ్చుతారు అందుకే నొస్తుంది.
ఇట్లా గుచ్చుతే బంగారం తోటి ఏం నొప్పి పెట్టరు.
అవునా? నొప్పులేస్తే ఒకవేళ ఏడుస్తావా?
నేను ఎందుకు ఏడవాలి?
ఏడవా అయితే?
నేను ఎందుకు ఏడవాలి?
ఏడవా అయితే?
ఎందుకు ఏడవాలి? నేను అసలు ఏడవను.
ఓకే డన్, చూద్దాం.
చూద్దామా?
చూద్దాం.
Bye.
Bye.
Welcome back to jaimahachannel. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ మీకోసం వస్తూనే ఉంటాయి.
Welcome back to jaimahachannel.
Okay, chevulukuttinchatam start అయింది. ఇంకా మహా ఏడుస్తుందా ఏడవదా అన్నది చూద్దాం.
వదినా రండి లోపలికి రండి. రండి, ఏం కాదు.
నువ్వు చూసుకోరా సుస్మిత, నువ్వు చూసుకొని ఓకే అంటే.
అంజలి ఒకసారి చూస్తావా?
నువ్వు పోరా.
ఒకసారి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్లు ఒకసారి చూడండి.
నువ్వు చూడుకో అక్క. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆగు బ్రదర్, ఒక్క నిమిషం ఆగు బ్రదర్.
అరే వీడియో మంచిదిరా, అదని పర్ఫెక్ట్గా చేయి.
అట్లుండే అట్లా తీసేసుకో, అట్లా ఇబ్బంది ఉండదు.
నీకు పర్ఫెక్ట్ వ్యూ వస్తుంది.
చెవులు రెండు ఒక తీరు ఉండవు. ఈ చెవు ఒక రకంగా ఉంటుంది, ఈ చెవు మన రెండు చెవులు రెండు రకాలుగా ఉండవు. అదంతే. మంచిగానే ఉంటాయమ్మా, బరాబర్.
అది అటు సైడ్కి వెళ్ళి అనిపిస్తుంది.
సరే, ఇటు కూర్చోలేండి.
జరగండి, కొంచెం మీరు జరగండి.
అమ్మీరా ఏడో ఏడో.
Strike
మీరే అందరు కావాలి కావాలి. అసలు ఏడవద్దు. ఏడవదు, అస్సలు ఏడవదు.
అన్న.
చిత్తలి తమ్ తమ్.
అన్న, అన్న, ఒకసారి, అన్న, అన్న, జస్ట్ ఒకసారి నలుగురు ఇటు చూడండి. ఓకే, మీ నలుగురు ఇక్కడ.
అరే జై.
రెడీ రెడీ ఇక్కడ. అక్క చేదేవా? రెడీ రెడీ అన్న, కొంచెం దగ్గరకు ఉండవా? పాప దగ్గరకు ఉండు. అన్న, మీరే పాప దగ్గరకు ఉన్నారు. Yeah, okay, ready ready Ammulu, ready ready, smile smile, ready.
భలే ఉందిరా నీకు కమ్మ. అరే ఇట్లా వాళ్ళని చేసుకో.
అటువైపు, ఇప్పుడు అటువైపు.
ఆగు బ్రో, ఒక్క నిమిషం.
అందులో వేసిన అత్తయ్య అక్షంతలు. అగో. అందులో వేసిన అయిపోయిన కొద్ది వేయచ్చు అందులో.
గుడ్ గర్ల్. మీరు అందరు అనవసరంగా అంటారు, ఆగండి.
ఏం కాదు. సూపర్ అయిపోయింది. రెండో కమ్మ కూడా మంచిగా కుట్టించుకున్నారు చిట్టు.
అయిపోయింది.
అయిపోయిందండి.
అయిపోయింది, రెండు అయిపోయింది.
చాక్లెట్ కొనిద్దాం అనుకున్నా, ఏడిస్తే క్యాన్సిల్.
మేము కొనిస్తాం లేరా బంగారం.
ఏడిస్తే కొనిస్తాం.
మనం పెద్ద చాక్లెట్ తెచ్చుకుందాం రా. ఓకే.
ఏడవకుండా ఉంటేనే పెద్ద చాక్లెట్ వస్తుంది. ఏడితే రాదు, ఏడితే చిన్న చాక్లెట్లే.
వెరీ వెరీ గుడ్ గర్ల్ నువ్వు. క్యూట్ గా ఉన్నావురా ఇప్పుడు.
అరే అరే అరే.
ఒకసారి అటు చూడు, చూడు. అమ్ములు ఒకసారి చూడు.
అరే ప్రియాంశి ఫోన్ చేసిందా?
అమ్ములు రెడీ? కొంచెం కొంచెం డౌన్ చేయి.
స్టైల్ ఇచ్చి
తల కొంచెం డౌన్ చేయి, తల కొంచెం
నవనీత్.
శ్రేయాన్వి అన్నట్టుగానే ఏడవకుండా చెవులు కుట్టించుకుంది. సో నైస్ కదా. ఇంకా మీ పిల్లలు ఎలా చెవులు కుట్టించుకున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye. Subscribe my channel. Like, share, comment, subscribe. Bye.